హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము కొంకటి కూరను అయితే సేకరించి వాటిని అయితే టేస్టీగా ఎలా కూర వండుకొని తినబోతున్నామో ఈ వీడియోలో అయితే మేము చూపిస్తాము. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, సమ్మర్ సీజన్ అయితే రానే వచ్చేసింది. సో మామిడి పూత అయితే పింజలుగా అయితే మారుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ కొంకటి కూర వచ్చేసి ఎక్కువగా గడ్డ ప్రాంతాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో మేమైతే గడ్డ ప్రాంతానికి వచ్చేసాము. ఇప్పుడైతే ఆ కొంకటి కూరని అయితే చూద్దాము. చూడండి, మా వెనకతలే ఉందన్నమాట కొంకటి కూర. ఫ్రెండ్స్, ఇదేనండి కొంకటి కూర. ఇదే వీటినైతే లేతగున్న ఆకులను అయితే మేము తీసుకోవాలన్నమాట. ఇగో ఇలాంటివి లేతగున్న వైపైనా తీసుకోవాలి. చూడండి, ఇగో ఇలాగ లేతగున్నవి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నుంచి తీసుకుంటున్నా పైన జస్ట్ నార్మల్గా తీసుకుందాం, చూపిద్దాం కానీ చూపిద్దాం కానీ.
లేదు లేదు, పైన మధ్య నుంచి ఎక్కడి నుంచి ఎత్తగలవు అక్కడి నుంచి.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదేనండి. ఇలాగ లేతగా ఉంటాయి కదా, వీటిని తీసుకోవాలి. మా ప్రాంతాల్లో అయితే ఈ కూరనైతే కోటి కుచ్చ అని అంటూ ఉంటారు. ఎక్కువగా వీటినైతే ఎక్కువగా అంత తినరు, రేరుగా తింటుంటారు అనమాట. అందుకే మేమైతే మీకు చూపిద్దాం అనేసి ఈ వీడియోనైతే మేము చేస్తున్నాము. ఇదా? ఓకే, అడే ఏం బతానే మంజా సుట్ట చక్కగా కదా. ఇసకు వాళ్ళు వచ్చారా, వాళ్ళు వచ్చేసారు. కానీ మనం ఇంకా ఇలాంటివి అయినా పర్లేదు ఐస్.
ఒరే ఒరే జాగ్రత్తరా, జాగ్రత్త జాగ్రత్త,
గొమ్మి కడ
గమ్మిక్కడ దిగిపోతావేమో.
గొమ్మి కడ దిగిపోవచ్చేమో చూడు జాగ్రత్త. ఓకే,
ఏంటి దొరుకుతుందా?
దొరుకుతుంది దొరుకుతుంది.
మనోడికి దొరికేస్తుంది.
ఎక్కువ శాతం ఇక్కడ ముదురుదే ఉంది. ఇది లేతది ఉంటే ఇంకా బాగుంటుంది.
ఇక్కడ
మరి మహిగురు, ఏటి ఎప్పుడైనా తిన్నావా దీన్ని?
ఉమ్.
ఈ ఆకుకూర తినలేదా?
ఏది ఎప్పుడు తినలే.
ఈసారికైనా తింటావా తినవా?
తింటాను.
తింటావా?
మైక్ ఇక్కడ ఉంటే అక్కడ వాయిస్,
యాక్చువల్లీ నువ్వే వండాలి, అలాగేనా? కూర నువ్వే చెయ్యాలి.
మైక్ ఇక్కడ ఉంది కదా, అక్కడ ఎలా వాయిస్ వాయిస్ వినిపిస్తుంది ఇదే.
Okay ఓకే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎక్కడా చూసినా సరే ఆ కొంకటి కూరలే, ఇవి ఆకులే ఉన్నాయన్నమాట. ఇవి చాలా లేతగా ఉన్నాయి. ఇవి చాలా బాగుంటాయి కూర వండుకొని తింటే. ఫ్రెండ్స్, ఇవేనండి కొంకటి ఆకు మొక్కలు అన్నమాట. ఇవి గడ్డ పక్కన అయితే ఉంటాయి. ఇవి మా ఏరియాలో అయితే చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. చాలామందికి తెలియదు వీటిని తింటామని కూడా, మాకు యాక్చువల్లీ తెలియదు అనమాట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళైతే తింటారని తెలుసు. సో మేము కూడా అలానే ఫస్ట్ టైం అయితే తిందామని చెప్పేసి అయితే మేము ట్రై చేస్తున్నాము. ఫ్రెండ్స్, మా పెద్దలంతా కూడా ఈ యొక్క ఆకుకూరతో పాటు పీతలనైతే కలిపేసి వండితే చాలా బాగుంటుందని చెప్పారు. కానీ ఇప్పుడైతే పట్టే ఉద్దేశం లేదు, ఓన్లీ ఈ ఆకులతోనే కూర అయితే చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలాంటి గడ్డ దగ్గరే మేమైతే పీతలు పడుతూ ఉంటాము. అలాగే చిన్న చిన్న చేపలు కూడా దొరుకుతూ ఉంటాయి. సో మేము ఈ ఆకుకూర కోసం కూడా ఇలాంటి గడ్డ దగ్గరకైతే వచ్చాము. ఇప్పుడైతే మేము సరిపోయినంత సేకరించేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్, వీళ్ళనైతే ఒకసారి చూడండి, ఇక్కడ నడవడానికి దారి లేదంటే సైకిల్ని తొక్కుకుంటూ వచ్చేసారు. యాక్చువల్లీ నేనైతే వీళ్ళతో మాట్లాడాను, వీళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు. కానీ మైక్ అయితే వర్క్ అవ్వకపోవడం వల్ల వాయిస్ అయితే కట్ అయిపోయింది. సో ఒకసారి చూడండి ఇప్పుడైతే ఎలా తొక్కుతున్నారో. అసలు దారే లేదు కానీ అలా తొక్కుతున్నారు. ఏంట్రా ఇలా తొక్కేస్తున్నారు అని అడిగితేనేమో హ్యాకర్స్ అంటున్నారు.
ఒరే పాక దగ్గర ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
ఎవరు ఉండరు కూడా కదా. ఇదిగోండి, ఎవరు కూడా ఎక్కడైతే ఉండరు. అప్పుడు ఎప్పుడో ఉండేవాళ్ళు అనమాట. ఈ పాకను వదిలేసి ఇంట్లోనే ఉంటున్నారు.
ఇవే.
ఒరే పైన చూడండి రా, కమల పళ్ళు ఏంటో ఉన్నాయి అవి, దబ్బకాయలా అవి? బాగుంటాయా తినడానికి?
పుల్లగా ఉంటాయి.
పుల్లగుంతయా?
చిన్న తినేస్తున్నా. అసలే.
ఒరే ఇక్కడ కూర్చోడానికి చాలా బాగుందిరా ప్లేసు. ఇసా ఏడ్ చేస్తున్నావురా?
గ్యాలకములు చిక్కులైపోయింది.
ఆహా,
అక్కడ అక్కడ చేద్దాం కదా, రారా.
దొరుకుతాయంటావా చేపలు?
దొరుకుతాయి.
ఎప్పుడైనా పట్టారా?
అప్పుడు కావాలి చిక్కుడుకాయ ఏంటి చిక్కుడు
ఫ్రెండ్స్ ఇవేంటో చూడండి, మనోళ్ళైతే పెద్ద చిక్కుడులు అంటున్నారు. చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్.
కాయలే.
ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ పెద్ద చిక్కుడులే ఉన్నాయి చూడండి. పైన వీటిని లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలను అయితే తింటారంట. సో నేనైతే ఎప్పుడు కూడా తినలేదు.
భయ్య భయ్య ఇక్కడ
ఎప్పుడైనా మీకు కూర వండేసి అయితే చూపిస్తాను. మాకైతే లేవు, నేను ఎప్పుడు కూడా తినలేదు. ఇది మేము వేరే ఏరియాకైతే వచ్చాము. ఓరు మనోజ్, ఏ దబ్బకాయలు ఏరుతున్నా ఏరుతున్నావా?
ఒరే ఒరే ఇక్కడ నుంచి దొరికిపోతాయిరా.
ఇవిరా పండిపోనాయి ఇవి, తీసుకో.
మేమైతే ఇదిగో ఇన్నట్టయితే మేము ఏరాము కూర. అయ్యో పడిపోయింది కొంచెం, కిందన కూడా పడిపోయింది. ఓకే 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 ఇట్లా
ఇది మాకు సరిపోద్ది. ఇక్కడ పెట్టేసే, ఇక్కడ మొత్తం వాడిపోతుంది ఇది ఎండకి.
సరిపోద్ది. అదే ఇక్కడ నుంచి సరిపోద్ది.
ఎక్కడ కట్టుకుని తాగేది.
ఇది ఎండకు వాడిపోయింది, అందుకే కవర్ లోపల పెట్టేసి వెళ్దాం అటు.
ఓకే రైట్.
ఇది తీసేది బాగుందా?
తీయ ఉంది.
తీగుందా? ఇందాకలేంట్రా పుల్లగుంది అంటున్నారు, బాగానే ఉంది కదా.
ఉమ్.
సో ఫ్రెండ్స్ మేమైతే దారిలో నడుస్తూ ఉంటే ఒకసారి ఇదేంటో చూడండి. ఆల్రెడీ మీకు ఇప్పటికే అర్థమైపోతూ ఉంటుంది.
గురువిందలు ఇవి
ఇవి వచ్చేసరికి గురువిందలు. మేమైతే మా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడైతే ప్రాక్టికల్ కోసం అనమాట వీటిని చాలా కష్టపడి వెతికే వాళ్ళం.
తీస్తున్నాను.
ఇక్కడైతే బాగా కనిపిస్తున్నాయి, ఎక్కువ ఉన్నాయి కూడా. సో ఇప్పటికీ కూడా ప్రాక్టికల్స్లో అయితే అడుగుతారేమో అనుకుంటున్నాను నేనైతే. ఒరే దిగిపోతావు రే, జాగ్రత్త. ఊబి, అది ఊబి కాదు చెరువు. ఫ్రెండ్స్ ఈ చెట్టు కనిపిస్తుందా? ఈ చెట్టులోన కాయలు అయితే చూడండి చాలా చాలా ఎక్కువైతే ఉన్నాయి, అద్భుతంగా కనిపిస్తుంది. ఇదిగోండి చెట్టు మొత్తం కూడాను ఈ కాయలు అయితే ఉన్నాయి.
ఇదిగోండి, మీకైతే దగ్గరగా చూపిస్తాను. వీటినైతే మా ఏరియాలో ఎవరు తినరు. సో వీటిని ఏమంటారో మీరైతే కామెంట్లో అయితే తెలియజేయండి. మాకైతే వీటి పేర్లు అయితే తెలీదు. సో మీరే కామెంట్లో అయితే చెప్పండి మాకు. ఇదిగోండి, ఎంత బాగా కాసిందంటే అంత బాగా కాసింది. ఇదైతే అచ్చం మేడి పండు మాదిరిగా అయితే ఉంది చూడండి. బొడ్డపళ్ళు అంటారా దీన్ని? అవునా
పండ్లు అయితే కడుక్కొని తినాలి. అలా అలా ఉంటాయి పురుగులు.
ఫ్రెండ్స్? వీటినైతే బొడ్డ పండ్లు అంటారంట. సో ఈ చిన్న పిల్లలు చెప్తే కానీ మాకు తెలియలేదు. ఇదిగోండి, వీళ్ళైతే తింటారంట, మాకైతే తెలీదు. కాదు పండు.
పసుపు గొంతుది దీనిలో పురుగులు ఉంటాయి.
అవును, పురుగులు ఉంటాయా? తింటారా?
కడుక్కొని తినాలి.
ఎలా కడుక్కొని తింటారా?
అవి మొత్తం తుడిచేతే వచ్చేది పళ్ళు.
ఫ్రెండ్స్, మేమైతే ఈ కొంకటి ఆకునైతే మేము ఇంటికి తీసుకొని అయితే వచ్చేసాము సేకరించేసి. సో ఇక్కడికి తేగానే మొత్తం అయితే వాడిపోయిందనమాట. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇప్పటికైతే ఈవినింగ్ నాలుగు అవుతుంది. సో అంతవరకు అయితే లేతవి కాబట్టి పుల్లుగా అయితే వాడిపోవడంతో మేము ఓన్లీ లేత వాటిని మాత్రమే ఎంచుకొని అయితే తీసుకుంటున్నాము.
ఏదో పట్టించి ఒకటి.
మేమైతే ఎక్కువే సేకరించాము, కానీ ఇక్కడికి తేగానే కొన్ని అయితే వాడిపోయాయి కాబట్టి చాలా తక్కువే అయితే కనిపిస్తుంది. సో మేమైతే ఈ ఆకుకూరని ముక్కలు ముక్కలుగా అయితే కోసేసి వండుతాము.
అవుతుందా గురు కోయడము?
అవుతుంది,
బాగుంది కదా, చిన్న చిన్న ముక్కలు కోసేద్దాం.
హైలైట్.
ఎక్కువ తేయలేదు కదా మనము. టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసుంటే ఎక్కువ తెచ్చును, మరి ఇదే ఫస్ట్ టైం కదా.
సో మేమైతే ఎప్పట్లాగే ఆయిల్తో ఈ ఉల్లిపాయలు మిరపకాయలు అయితే వేయించుకుంటున్నాము. అండ్ అలాగే వెల్లుల్లి అల్లం ఇది కూడా మేము కలుపుతున్నాము.
కూర వేసేద్దాము. చూడు, ఇప్పటికి అసలు కడిగే కడగలేదు.
ఇప్పుడైతే మేము కట్ చేసుకున్న ఆకులను అయితే నీట్గా కడిగేస్తున్నాము. కడిగేసి అందులో యాడ్ చేసుకుంటాము.
ఫ్రెండ్స్, మా పెద్దవాళ్ళైతే ఇందులో లాస్ట్లో అయితే ఉడికిపోయిన తర్వాత అయితే చింతపండు రసాన్ని అయితే కలపమని చెప్పారు. సో మేమైతే కలుపుతున్నాం ఇప్పుడు. సో ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయిందనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా టేస్టీగా అయితే కనిపిస్తుంది. సో తిందాం ఇప్పుడు.
ఇదేనండి కొంకటి కూర. సో అమ్మ అయితే తింటుంది, ఎలా ఉందో అడుగుదాము. ఇయ్యా ఏ కొంకటికి వచ్చే తినము ఫస్ట్. ఏనే హెచ్చేమనే హెన్నే హెచ్చలే చింజే వచ్చి చింజాలాతి హెచ్చేమని.
ఫ్రెండ్స్, ఇదేనండి కొంకటి కూర. ఇప్పుడైతే దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే తిని చెప్తాను. సూపర్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది కొంకటి కూర. ఎప్పుడు ఈ కొంకటి కూర అయితే తినలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కానీ కూర మాత్రం బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇలాంటివి దొరికితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.